హలో హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఈరోజు బాగా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నేను పకోడీ చేసుకుంటున్నా. పకోడీ ఉల్లగడ్డ బజ్జీలు చేసుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లగడ్డ, శనగపిండి, బియ్యపిండి, ఎర్రగడ్డలు, ఉప్పు, తినే సోడా, వంట సోడా అంటారు కదా అది. ఇదండి నేను చేస్తున్నాను కదా. ఎర్రగడ్డల్లో ఉప్పు అన్నీ వేసి ఇదండి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక బాగా అన్నీ కలిపేటట్టు కలుపుకోవాలి. దాన్ని నూనెలో వేస్తున్నాను. పకోడీ చేస్తున్నాను ఈరోజు. మీకు ఆడ ఆడ వర్షం పడిందో లేదో తెలియదు. ఇక్కడ ఇక్కడైతే వర్షం పడింది నెల్లూరులో. బాగా పడిందండి వర్షం. గాలి, వాన, తుఫాన్ లాగా వచ్చిందండి ఈరోజు. మాకు మధ్యాహ్నం వచ్చిందండి. అందుకని వేడివేడిగా ఏదో తినాలనిపించిందా, అందుకని బజ్జీలు చేసుకున్నాం అండి. బజ్జీలు పకోడీ రెండు చేసుకున్నామండి. మీకు ఆడ వర్షం పడితే మీరు ఏం చేసుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ బజ్జీలు చేసుకుంటాం. బజ్జీలైనా పకోడీ అయినా. ఇదండి బాగా ఎర్రగా అయ్యాయి, ఏగాయి. ఇదండి. తర్వాత ఉల్లగడ్డ బజ్జీలు చేస్తున్నాను. ఇదండి ఉల్లగడ్డ బజ్జీలు.
దానికి తినే సోడా వేయలేదు, దీనికి తినే సోడా అన్నీ వేయాలి.